SCD computer training centre నూతన కోర్సులు పరిచయం చేస్తూ మీ ముందుకు తెస్తుంది. మా వద్ద అన్ని రకములైనటువంటి కోర్సులు లభించును. DCE, PGDCE, DTP, CTTC, EDCIT మరియు computer fundamentals, MS Office, internet, Photoshop, Tally, page maker, typing, kids rock మొదలగు కోర్సులు లభించును. ముఖ్య గమనిక, మా ఇన్స్టిట్యూట్ నందు ట్రైనింగ్ పూర్తి చేసుకుని సర్టిఫికేట్ పొందిన విద్యార్థులకు ఈ ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల నందు ఉద్యోగమునకు అర్హులు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని గురువారం Darsi పట్టణంలో ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని మండల పరిషత్ కార్యాలయ సమావేశం హాల్లో నిర్వహించిన ఈ కార్యక్రమానికి సిడిపిఓ సిహెచ్ భారతి అధ్యక్షత వహించగా MEO 2 B Ramadevi, MPDO Hanumantharao, MEO 1 K Raghuramaiah ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. సమాజ నిర్మాణంలో మహిళల పాత్ర శ్లాఘనీయమని పలువురు కొనియాడారు. కార్యక్రమంలో పలువురు మహిళా టీచర్లు, అంగన్వాడీ కార్యకర్తలు, పాఠశాల బాలికలు పాల్గొన్నారు. అలాగే Darsi పట్టణ పరిధిలోని నార్త్ పాఠశాలలోను, Darsi మండలం లంకోజనపల్లి యూపీ పాఠశాలలో హెడ్ మాస్టర్ వి రాఘవరావు అధ్యక్షతన మహిళా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయా పాఠశాలలో పనిచేస్తున్న మహిళా టీచర్లను ఘనంగా సన్మానించారు.
Like, share, subscribe, and get notification.